kesamudram మండలం అర్పనపల్లి గ్రామ ప్రజలు బలపరిచిన స్వతంత్ర అభ్యర్థి బుడిగబోయిన శృతి అశోక్ హామీ పత్రం ఇచ్చి మరి మా గ్రామాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారు. ముందుగా హామీ పత్రం రా- రాసి మరి ప్రజల్లోకి వెళ్తున్నారు. ఏంటి ముందు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు ఏంటి?
గత పాలకులు చేసినటువంటి రాజకీయం గ్రామాభివృద్ధి పథంలో నడిపించలేదు. వాళ్ళని అంటే ఈసారి యువత ముందుకొచ్చి రాజకీయాల్లో చేరి ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి పరచాలని యువత యువకుల తరపున అందరి తరపున నేను ముందుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకొచ్చాను. కానీ కొంతమంది ఏంటంటే హామీలు ఇస్తారు, తర్వాత తప్పించుకుంటారన్న అపోహలు చెప్తున్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నేను హామీ పత్రం ఇచ్చి మరీ ఖచ్చితంగా నేను చేస్తాను, చెయ్యని యెడల నేను రాజీనామా చేసి వెళ్తానని రావడం జరిగింది.
ఏంటి ఆ హామీలు ఏంటి అసలు?
హామీలు వచ్చేసి నాకున్నటువంటి వృత్తిగా కొనసాగుతున్న టెంట్ హౌస్ను గ్రామ పంచాయతీకి అప్పచెప్తానని చెప్పాను నేను గెలిచిన వెంటనే. తర్వాతకి ప్రతి పేదింటి ఆడబిడ్డ పెళ్లికి ఐదు వేల పదహారులు పెళ్లి కానుకగా ఇద్దాం అనుకుంటున్నాను. పేదింటి వారిలో ఎవరైనా మరణిస్తే ఐదు వేల పదహారు రూపాయలు ఇద్దామని అనుకుంటున్నాను. అలాగే ఇంకొన్ని ఉన్నాయి, వాటిని కూడా అమలు చేస్తానని చెప్పి హామీ పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఇంకేం సమస్యలు గుర్తించారు గ్రామంలో?
మినరల్ వాటర్, ఉచిత మినరల్ వాటర్ కూడా సరఫరా చేస్తానని చెప్పడం జరిగింది గ్రామ ప్రజలకు. ఇవి చేయని ఎడల ఖచ్చితంగా నన్ను పదవీ విరమణ నేనే చేసుకుంటానని హామీ పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రజల మద్దతు కూడా నాకు ఉంటుంది. ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
మనతో పాటు అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, మీ అశోక్ గారు మీ హామీ పత్రం ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అశోక్ చేస్తాం చేస్తాం.
చేస్తారా? అమ్మ, అమ్మ మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
చేస్తా చేస్తాడు కదా, వచ్చిన కాంచి మంచిగానే చేస్తాడు, మాకు మంచిగానే నమ్మకం ఉన్నది.
ఉమ్. ఓకే, అమ్మ, మీరు చెప్పండి.
నమ్మకం ఉంది చేస్తాడని.
అమ్మ మీరు చెప్పండి.
అశోక్ మంచిగానే చేస్తాడు. అశోక్ మీద నమ్మకం ఉండి ముందు నడిపిస్తాను.
నడిపిస్తున్నారు. ఓకే, మనతో పాటు యువత కూడా ఉన్నారు. అన్న చెప్పండి, అశోక్ అన్న హామీ పత్రంతో మీ ముందుకు వచ్చారు, మీరు ఏం చెప్తారు?
మాకు ఆయన మీద ఉన్న నమ్మకంతో మేము కూడా తోడుగా ఉంటామని ఆయన ఎమ్మటే తిరుగుతున్నాం. ఆయనతో సహా మేము కూడా ఉంటాం.
మేము అశోక్ చేస్తాం, నమ్మకం ఉంది మాకు.
అశోక్ ఇచ్చినట్టు హామీలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఓకే, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
అశోక్ అనే వ్యక్తి ఈ ఎలక్షన్లకు రాకముందుకు చాలా మంచి పనులు చేసిండు గ్రామానికి. అదే ఎలక్షన్లో నిలబడి సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే ఇంకా మంచి పనులు చేస్తాడన్న నమ్మకంతో అశోక్ వెంట ఉండి నడిపిస్తూ గెలిపించడానికి ట్రై చేస్తున్నాం. అదే గ్రామ ప్రజలు కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం.
అశోక్ చాలా మంచి వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా గెలిపించాలని చాలా మంది ఆశిస్తున్నారు. ఈ గెలుపు మాత్రం ఖచ్చితంగా అశోక్ శృతి గెలిచినట్టే.
ఈరోజు అశోక్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అతను చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో వేం నరేందర్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో ఉండేది, వాళ్ళ నాన్న కూడా టీడీపీలో ఉండేది, పచ్చి టీడీపీలో ఉండేది. తర్వాత కాంగ్రెస్కి వచ్చినాక, నరేందర్ రెడ్డి కాంగ్రెస్కి వచ్చినాక వీళ్ళందరూ కూడా కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. కాకుంటే ఇప్పుడు ఏంటంటే కష్టపడే కార్యకర్త గుర్తించకుండా, సరే కొన్ని కొన్ని లోకల్ నాయకులు కొంచెం ఇబ్బందులు చేసి ఇబ్బందులు గురి చేసినా కూడా అశోక్కు మద్దతు, ప్రజల మద్దతు ఉంది, నాయకుల మద్దతు లేకున్నా కూడా ప్రజల మద్దతుతోటి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈ యొక్క స్వతంత్ర అభ్యర్థి పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే పార్టీలో కష్టపడ్డ కార్యకర్త గుర్తింపు లేదు. సెకండ్ ఏంటంటే నాయకుల కనీసం నాయకులు నాయకులు కార్యకర్తలను గుర్తించడం లేదు. కాకుండా కార్యకర్తలే ప్లస్ మళ్ళీ ప్రజలు అందరూ కలిసి అశోక్ను బలపరచడం జరిగింది ఈరోజు. కాకుండా ఈరోజు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అశోక్ పక్క భారీ మెజార్టీతోటి గెలిపించాలని ఊరు ప్రజలు మరియు మీ అందరం కూడా కోరుకుంటున్నాం. అందరూ కూడా దయచేసి అర్పనపల్లి గ్రామ ప్రజలు అశోక్ కత్తెర గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇవన్నీ ఆ, హామీలు నెరవేరని యెడల తానే స్వయంగా ఆ, రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మేము అశోక్ కూడా మద్దతు ఇస్తున్నాము, వారు గెలవడానికి పూర్తి స్థాయిగా ఆ, సహకరిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.